సౌత్లో సూపర్ హిట్ అయిన హీరోయిన్లు నార్త్లో పాగా వేయాలనుకుంటున్నారు. చాలా కాలం పాటు ఈ విషయంలో నో చెప్పిన నయన్ కూడా రీసెంట్గా బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చేశారు. అయితే చాలా ఏళ్ల కిందటే నార్త్ మూవీ చేసిన ఒక సీనియర్ బ్యూటీ మాత్రం బాలీవుడ్ జర్నీకి లాంగ్ బ్రేక్ ఇచ్చారు. ఏకంగా పద్నాలుగేళ్ల తరువాత మళ్ళీ ఒక హిందీ సినిమా చేయడానికి రెడీ అంటున్నారు.
ప్రెజెంట్ సౌత్ ఇండస్ట్రీలో గోల్డెన్ ఫేజ్ లో ఉన్నారు చెన్నై చంద్రం త్రిషా కృష్ణన్. లేడీ ఓరియంటెడ్ సినిమాలతో పాటుగా కమర్షియల్ సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తూ కెరియర్లో మంచి ఫామ్లో ఉన్నారు. తమిళ్తో పాటుగా తెలుగులోనూ సీనియర్ హీరో అంటే సినిమాకి ఫస్ట్ ఆప్షన్ గా కనిపిస్తున్నారు బ్యూటీ. సాధారణంగా సౌత్ లో టాప్ పొజిషన్లో ఉన్న హీరోయిన్స్ నార్త్ వైపు అడుగులు వేయడం కామన్. ఇన్నాళ్లు బాలీవుడ్ కి నో చెప్తూ వచ్చిన నయనతార కూడా రీసెంట్ గా జవాన్ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ చేశారు. అందుకే త్రిషని కూడా మళ్లీ బాలీవుడ్ కి తీసుకొచ్చేందుకు కష్టపడుతున్నారు నార్త్ మేకర్స్. పద్నాలుగేళ్ల క్రితమే బాలీవుడ్ మూవీ చేశారు త్రిష. అక్షయ్ కుమార్ కి జోడీగా కట్టా మీఠా సినిమాలో నటించారు. తర్వాత మళ్లీ ఆ వైపు చూడలేదు. నార్త్ లో చేసిన ఒక్క సినిమా సూపర్ హిట్ అయినా కూడా బాలీవుడ్ లో మాత్రం కంటిన్యూ కాలేదు. ఇన్నేళ్ల తర్వాత మళ్లీ నార్త్ వైపు చూస్తున్నారు. అయితే తమిళ దర్శకుడు చేస్తున్న హిందీ సినిమా కావడంతో నార్త్ ప్రాజెక్ట్ కి ఓకే చెప్పారట త్రిష. ప్రెజెంట్ మురుగదాస్ డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్న సల్మాన్ ఖాన్ త్వరలో విష్ణువర్ధన్ కెప్టెన్సీలో the bull మూవీని కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ సినిమాలో సల్మాన్ కి జోడీగా సౌత్ బ్యూటీ త్రిషని ఫైనల్ చేశారు మేకర్స్. మరి ఈ సినిమా తర్వాత త్రిష బాలీవుడ్ లో బిజీ అవుతారేమో చూడాలి.